జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు మాసంలో పద్దెనిమిదో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వాళ్ళ యొక్క రా గోచార రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఇప్పుడు చూద్దాము. అయితే ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ వార ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా ఈ వారం యొక్క గ్రహ గమనాలు ఏ ఏ రాశుల్లో జరుగుతూ ఉన్నాయి ఇది కూడా మనం ఒకసారి చూద్దాం. వృషభ రాశిలో గురు భగవానుడి సంచారం, అలాగే మంగళుని సంచారం జరుగుతూ ఉంది. సింహరాశిలో మూడు గ్రహాలు వక్రించిన బుధ భగవానుడు, సూర్యనారాయణమూర్తి, అలాగే శుక్ర భగవానుడు, శుక్రాచార్యుల వారు, వీళ్ళ ముగ్గురు సంచారం జరుగుతూ ఉంది. అయితే వక్రించిన బుధుడు కర్కాటక రాశిలోకి ఇరవై మూడో తారీఖు నుంచి వెళ్తున్నారు. ఇంకా సింహరాశిలో ఇరవై మూడు, ఇరవై నాలుగు సూర్యనారాయణమూర్తి అలాగే శుక్రాచార్యుల వారి సంచారం జరుగుతుంది. కేతు భగవానుడు కన్యా రాశిలో సంచారము, వక్రించిన శనేశ్వరుడు కుంభరాశిలో సంచారము, అలాగే రాహుదేవుడు వచ్చేసేసి మీనరాశిలో ఆఖరిదైన అన్ని రాశుల్లోకి ఆఖరిదైన వ్యయస్థానమైన మీనరాశిలో ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల్లో ఏమన్నా ప్రత్యేక గ్రహస్థితి ఉందా అంటే ఖచ్చితంగా సూర్యనారాయణ మూర్తి స్వస్థాన గతుడై ఉండడమే ప్రత్యేకమైన గ్రహస్థితి అని చెప్పాలి. ఆయన సింహరాశిలో ఉన్నాడు. ఆ సింహరాశిలో ఆయన ఆయన మనం సూర్యనారాయణ మూర్తిని తత్వాన్ని మనం తెలుసుకోవాలంటే అగ్నితత్వం మనకి తెలుసు కదా. సూర్యనారాయణ మూర్తి వల్లే మనకి కాంతి వస్తుంది భూమి మీదకి. ఈయన అగ్నితత్వ రాశుల్లోనే ఈయన ఎగ్జాల్టేషన్ కూడా తీసుకుంటాడు. అంటే మేషరాశి అగ్నితత్వ రాశి, అక్కడే ఆయన ఉచ్చ స్థానాన్ని కూడా తీసుకుంటాడు. ఇప్పుడు సింహరాశి కూడా అగ్నితత్వ రాశి. ఇవన్నీ ధర్మస్థానాలు అని చెప్తాం మనం. జ్యోతి పరాశర సంహితలో ఎప్పుడైనా సరే అగ్నితత్వ రాశులు అన్నీ కూడా ధర్మస్థానాలు. అంటే మనం కాలపురుషుడి కుండలిలోంచి చూస్తే కనుక వన్, ఫైవ్ అండ్ నైన్ కోణస్థానాలు అని చెప్తాము. ఈ కోణస్థానాలు కాలపురుషుడి కుండలిలో ఈ మూడు కూడా అగ్నితత్వ రాశులు అయ్యాయి. మేషరాశి అగ్నితత్వ రాశి, సింహరాశి అగ్నితత్వ రాశి, అలాగే ధనుసు రాశి కూడా అగ్నితత్వ రాశి. అలాంటి అగ్నితత్వ రాశుల్లో లక్ష్మీ స్థానాలైన ఒక అగ్నితత్వ రాశి ఆయన స్వస్థాన గతుడై ఉండడం నిజంగా చాలా విశేషాంశము. సూర్యనారాయణ మూర్తికి సంబంధించిన ఈ విశేషాంశం ఏంటంటే అందరికీ కూడా ప్లస్ చేస్తుంది. ఏ విషయాల్లో ప్లస్ చేస్తుంది, ఏమన్నా జాగ్రత్తలు సూచిస్తుందా అంటే కొంచెం జాగ్రత్త సూచించే విధంగా కూడా ఉంది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఈ రాశిలోనే శుక్రాచార్యుల వారు కూడా సంచారం చేయడము. శుక్రాచార్యుల వారు సంచారం చేయడం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ, కంటికి సంబంధించిన విషయాల్లో కానీ, ఈ రెండిట్లో ఏదో ఒక దాంట్లో కొంచెం ఇబ్బంది ఉంటుంది. అయితే మనం ఎక్కువగా ఫైనా ఇప్పుడు ఈ ఈ పాయింట్ ఇప్పుడు నేను చెప్పే పాయింట్ యూనిక్గా అందరికీ వర్తిస్తుంది. మీరు ఏ రాశి వాళ్ళు అవనండి, ఏ లగ్నం వాళ్ళన్నా అవనండి, ఇరవై ఏడు నక్షత్రాలు మీరు ఏ నక్షత్రంలో పుట్టండి, ఇప్పుడు నేను చెప్పే యూనిక్ పాయింట్ ఒక రెండు పాయింట్లు ఉన్నాయి. సూర్యనారాయణమూర్తి సింహరాశిలో ఆయన సంచారం నిస్సందేహంగా శుభప్రదమైనదే. అందరికీ కూడా విశేషమైన శుభ ఫలితాలను ఇవ్వడానికి సంవత్సరంలో ఆయన ఎప్పుడు సింహరాశిలోకి వచ్చినా ఆ సంవత్సరంలో ఆ ఆ పర్టికులర్ పీరియడ్లో మంచి జరుగుతుంది. అంటే ఆయన ఈ సమయంలోనే మన సింహరాశిలోకి వస్తూ ఉంటాడు, కరెక్ట్గా ఈ మాసంలోనే వస్తాడు. డెఫినెట్గా అది మంచి జరుగుతుంది. అంటే ఆయన వచ్చినప్పటి నుంచి మనకి పదిహేనో తారీఖు నుంచి పదిహేడో తారీఖు నుంచి ఆయన వస్తాడు అనమాట ఆగస్టు. అయితే డెఫినెట్గా మంచి జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే మనం తెలుసుకోవాల్సిన విషయము, ఈ మంచి అందరికీ కూడా అప్లికేబిలిటీ ఉంటుంది. అయితే దాంతోపాటు ఒక చిన్న ట్రబుల్ కూడా ఉంటుంది. ఆ ట్రబుల్ ఏంటి, మంచి ఏంటి, అది ఇప్పుడు మనం చూద్దాం. మంచి ఏంటి అంటే కనుక ఫైనాన్షియల్ మ్యాటర్స్లో డెఫినెట్గా అందరికీ కూడా ఒక మంచి ఊపు ఉత్సాహం వస్తుంది. ఊపు ఉత్సాహం ఎందుకు వస్తుందంటే ఫైనాన్షియల్గా రాబోయే రోజు మనకి రాబోయే రోజుల్లో మనకి అంత అనుకూలతలు ఉన్నాయని మనకి ఆ విషయం తెలిసిందనుకోండి, మన మీద మనకి కాన్ఫిడెన్స్ చాలా బాగా వస్తుంది, మన మీద మనకి నమ్మకం చాలా బాగా వస్తుంది. మన మీద మనకి నమ్మకము అలాగే మన మీద మనకి కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనకి ఆత్మబలం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. అలా పెరిగే సమయమే సూర్యనారాయణమూర్తి సింహరాశిలో సంచారం చేసే సమయం. ప్రత్యేకించి గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళకి, గవర్నమెంట్ రంగాల్లో వర్క్ చేసే వాళ్ళకి, గవర్నమెంట్ ఏమన్నా పనులు పెండింగ్లో ఉంటే అవి అవ్వడానికి, వీటన్నిటికీ కూడా ఇప్పుడు శుభ సమయం అని చెప్పాలి. సూర్యనారాయణమూర్తి సింహరాశిలో ఉన్నారు కాబట్టి ఈ శుభ సమయము. అలాగే ఏ విషయంలో చిన్న జాగ్రత్త హెచ్చరిస్తుందంటే ద్వాదశ రాశుల వాళ్ళకి కావచ్చు, ద్వాదశ లగ్నాల వాళ్ళకి కావచ్చు, కంటికి సంబంధించిన ఇబ్బందులు స్వల్పంగా తలెత్తే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు ఎక్కువగా కంటికి స్ట్రైన్ ఇవ్వకుండా కంటిని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి ఈ మాసం, ఈ ఈ వారం ప్రత్యేకించి. ఇలా చూసుకుంటే ప్రాబ్లం లేనట్లే అని చెప్పచ్చు. ఒకవేళ కొంచెం మనం వదిలేస్తే కనుక ఇది కొంచెం కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇస్తుంది. ఐ ఇన్ఫెక్షన్స్ రావడము, లేదా కంటికి సంబంధించింది ఏదైనా చిన్న ఇబ్బంది, అది కూడా మళ్ళీ ఎక్కువ కూడా ఉండదండి. వన్ టూ డేస్ జస్ట్ అలా హిట్ అయ్యానంటే హిట్ అయ్యి వెళ్ళిపోతుంది. సో ఇది ఒక్క విషయంలో తప్పించి మిగతా విషయాల్లో అంటే టూ గుడ్ పాయింట్స్, ఫినాన్షియల్గా బాగుంది కాబట్టి బాగుంటుంది కాబట్టి అందరికీ కంటికి సంబంధించిన విషయాల్లో అందరికీ ఏదో ఒక చిన్న ఇబ్బంది చాలా స్వల్పంగా అన్నా సరే తలెత్తడానికి అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అసలు అలా తలెత్తకుండా ఉండడానికి మనం ఏం పరిహారం చేసుకోవాలో కూడా మనం తెలుసుకుందాం లాస్ట్లో. సింహరాశి సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళకి, సింహరాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారము అందరికీ కూడా ఒక చిన్న ఇదేంటంటే ఈ వారం మంగళవారం పూట, ఎస్పెషల్లీ ఈ ఈ వారంలో మంగళవారం పూట మీకు ఒక అంటే మీ మీ ఎవరైనా సరే లింగభేదం వయోభేదం అని అలా లేదు, అందరికీ కూడా ఈ పాయింట్ వర్తిస్తుంది.
ఒక్క విషయంలో మీకు ఆనందం కలుగుతుంది. మంగళవారం కావచ్చు, బుధవారం కావచ్చు. ఏ విషయంలో ఆనందం కలుగుతుంది అన్నది మటుకు మీ జన్మజాతకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అది మీకు కాంపిటేటివ్ సక్సెస్ వచ్చి ఆనందపడతారా, లేదా ఏదైనా విషయంలో మీకు విజయం సంప్రాప్తించి ఆద ఆనందపడతారా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఆనందపడతారా, ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే అది మీకు కావచ్చు, మీ ఇంట్లో వాళ్ళకి తగ్గి ఆనందపడతారా, ఇలా మీకున్న టెన్షన్ క్లియర్ అయ్యి మీరు ఆనందపడతారా, లేదా భగవంతుడితో అనుసంధానమై ఉండడం వల్ల భగవంతుడి నుంచి కొన్ని మంచి ఇండికేషన్స్ రావడం వల్ల, పాజిటివ్ ఇండికేషన్స్ రావడం వల్ల ఆనందపడతారా, ఈ విషయాలన్నీ మీ జన్మజాతకాన్ని అనుసరించి ఉంటుంది. మీ జన్మజాతకం దేనికి ఇప్పుడు హైలైట్ చేసి బోల్డ్ లెటర్స్లో లేదా హైలైట్ చేసి చూపిస్తుందో ఆ విషయానికి మీరు ఈ మంగళవారం ఆనందపడతారు. ఇది ఒక విషయము. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ వారం మంగళవారం, ఈ వారంలో మొత్తంలో మంగళవారం మీకు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, చాలా యాక్టివ్గా ఉంటారు, పనులన్నీ కూడా రెట్టింపు వేగంతో చేసుకోగలుగుతారు. ఇది మీకు మంగళవారం చాలా కీ కీ పాయింట్గా ఉంటుంది ఈ వారంలో సింహరాశి సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఇంకా మనం విడివిడిగా ప్రతి ఒక్కళ్ళకి పరిశీలిస్తే కనుక మొదట ఉద్యోగస్తులకి మనం మాట్లాడుకుందాం. ఉద్యోగస్తులు చాలా హైలైట్ అయ్యే పీరియడ్ ఈ సమయము. మీ పై అధికారులతోటి మీరు గుర్తింపు తెచ్చుకునే సమయము, గౌరవాన్ని గడించే సమయం కూడా ఈ సమయమే. డెఫినెట్గా ఉద్యోగస్తులందరికీ కూడా మంచి మార్పుని తెచ్చిపెట్టే సమయము ఈ వారము గోచారం మీకు కలగజేస్తూ ఉంది. ఇది ఇంకా అసలు ఉద్యోగస్తుల గురించి మనం మాట్లాడుకోవాలి, అంత చాలా బాగా ఉంది ఈ వారము. అలాగే మన అంటే మీరు ఉద్యోగం కోసం, కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే మీకు అది సఫలీకృతం అవుతుంది. ఉన్న చోట మీకు మంచి గుర్తింపు, గౌరవం ఉంటుంది. ఆల్రెడీ ఉద్యోగస్తులైతే ఆల్రెడీ ఉద్యోగస్తులైనా మీరైనా ఉద్యోగం మార్పు కోసం, ఉద్యోగంలో ఉన్న మార్పు కోసం ప్రయత్నిస్తుంటే అవన్నీ కూడా చక్కగా సఫలీకృతం అవుతాయి. ఇది ఉద్యోగస్తులకి. వ్యాపారస్తులకి కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. అయితే వ్యాపారస్తులకి ఏ ఏ విషయాల్లో అనుకూలంగా ఉంది అంటే కనుక ఈ వారం ట్రేడింగ్ చాలా బాగా సాగుతుందండి వ్యాపారస్తులందరికీ కూడా. ఈ ట్రేడింగ్ ఏంటంటే మీకు కొన్ని అంటే ఈ ట్రేడింగ్ ట్రేడింగ్ వైజ్కి వచ్చేసరికి మంచి వైజ్ థాట్స్ వస్తాయి. ఈ వైజ్ థాట్స్ తోటి ఏంటంటే అంటే ఫైనాన్షియల్ అక్యూములేషన్కి అవకాశం ఉందండి. సో డబ్బు డబ్బుని సంపాదించడం అని మనం వింటూ ఉంటాం కదా, తెలియకుండానే ఈ వారం అదే సింహరాశి సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళకి జరుగుతుంది. సో ఏదైనా మంచి ఇన్వెస్ట్మెంట్ చేయడమో ఇలాంటిది ఏదైనా జరుగుతుంది. ఇవేమీ చేయలేకపోయినా సరే డెస్టినీ ఒక టేక్ తీసుకుంటుంది, అది ఎలా రూట్ చేస్తుంది అనేది మనం వేచి చూడాలి. బట్ ఈ వారం అయితే ఏదైనా ఒక మంచి అంశము వ్యాపార వ్యాపారస్తులకి చోటు చేసుకుంటుంది. ఈ వారం మొత్తం మీద ఎప్పుడైనా చోటు చేసుకుంటుంది. వ్యాపారస్తులందరికీ బాగా ఉంది. ఇక మనం గృహిణుల గురించి మాట్లాడుకుంటే గృహిణులు చాలా బాగా ఉంది ఈ వారము. చాలా మంచి శుభ సమయము, మానసికంగా మీరు నెమ్మదిగా ప్రశాంతంగా ఉండే సమయము ఈ ఈ వారం అని చెప్పాలి. అలాగే దాంతోపాటు మీ పిల్లల గురించి లేదా మీ ఇంట్లో ఉన్న వాళ్ళ గురించి ఏదన్నా సరే అంతా కూడా బాధ లేకుండా హ్యాపీగా ఉంటుంది. సపోజ్ మీరు ఎవరన్నా ఏదన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు, బాధ పెట్టారని మీరు గత వారంలో ఏమన్నా బాధపడి ఉంటే విచిత్రంగా ఈ వారం అసలు అది క్యారీ ఓవర్ ఉండదు. అంటే అది ఒక నెల రోజులు రెండు మూడు నెలలు క్యారీ చేసే బాధ అయినా సరే ఈ వారం యొక్క గ్రహస్థితులు ఎలా ఉన్నాయంటే దాన్ని కట్ చేసి పడేస్తుంది, అక్కడ నరికి పడేస్తుంది, నరికి పోగులు పెట్టేస్తుంది. ఎందుకు మనకి మనకి బాధ పెట్టే అంశాలు ఎందుకు ఉండాలి చెప్పండి? మన లైఫ్లో మన మనసుకి బాధ కలిగితే మన శరీరానికి ఎఫెక్ట్ పడుతుంది, మన పనుల మీద ఎఫెక్ట్ పడుతుంది. అందువల్ల ఇప్పుడు ఏంటంటే డెస్టినీ ఎలా ఉందంటే నిష్కర్షగా నరికి పడేస్తుంది. మిమ్మల్ని బాధ పెట్టిన అంశం ఏదైతే ఉందో ఆలోచన మిమ్మల్ని రానికుండా నరికి పోగులు పెట్టేస్తుంది. అందువల్ల ఏంటంటే ఈ వారం మీకు చాలా హాయిగా అనిపిస్తుంది. ఒకవేళ అలాంటిది ఏమైనా జరుగుంటే, అలాంటిది ఏం జరగలేదు అనుకోండి మీ జన్మజాతకం బాగుంది అంటే ఎంత జన్మజాతకం బాగున్నా కొంచెం స్లైట్గా పోయిన వారంలో జరిగే అవకాశం ఉంది. అదంతా కూడా మీకు క్యారీ ఓవర్ అయితే ఈ వారం ఉండదు. అప్పుడు ఏంటంటే మీకు చాలా ఆనందం ఎక్కువగా ఉంటుంది. ఇది గృహిణులకి. ఇక మనం విద్యార్థిని విద్యార్థినులకి సూపర్బ్ సమయం, అల్టిమేట్ పీరియడ్ అని చెప్పాలి. చాలా బాగా ఉంది ఆరోగ్యపరంగా కానివ్వండి, మానసిక ఆరోగ్యపరంగా కానివ్వండి, అలాగే మీరు చదివే చదువులు యాక్టివ్నెస్గా కానివ్వండి, వీటిలన్నింటిలో చాలా మంచి డ్రైవ్ తోటి వెళ్ళే శుభ సమయం సింహరాశి సింహలగ్నంలో పుట్టిన విద్యార్థిని విద్యార్థినులకి. ఇంకా మనం సీనియర్ సిటిజన్స్కి మాట్లాడుకుంటే కనుక వాళ్ళకి కూడా చక్కగా శుభాంశాలు జరిగే శుభ సమయము. మీ పిల్లల నుంచి మీరు గుడ్ news వింటారు. మీ పిల్లల నుంచి మీకు ఏమన్నా ఆర్థిక సహాయ సహకారాలు, లేదా మీరు ఎవరి నుంచైనా ఆర్థిక సహాయ సహకారాలు చూస్తుంటే మీకు అందుతాయి. మేము ఎవరి నుంచి ఏ ఆర్థిక సహాయం అంద ఆశించట్లేదండి అనుకున్నా సరే మీరు ఎవరికన్నా ఇచ్చే అవకాశాన్ని డెస్టినీ మీకు ఇస్తుంది. అంటే మీ దగ్గర అంత ఆర్థిక స్తోమతను ఇస్తుంది. సో మీకు ఆర్థిక స్తోమత ఉంది ఉంటే కనుక ఇంకా దాన్ని మీకు పెంచుతుంది. సో అది ఎలా పెంచుతుంది అనేది భగవంతుడు ఆ నిర్ణయం అది. ఇది ఈ వారం యొక్క గోచర గ్రహస్థితుల ఫలితాలు సింహరాశి అలాగే సింహలగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఈ వారం ద్వాదశ రాశుల వాళ్ళు కూడా చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన. ఈ వారం మొత్తం కూడా సూర్యనారాయణమూర్తి సూర్యనారాయణమూర్తికి సంబంధించిన ఆదిత్య హృదయం చదవడం కానీ, లేదా సూర్యాష్టకం చదవడం కానీ, లేదా సూర్యాయ నమః అని చదువుకోవడం కానీ, ఉదయాన్నే మీరు స్నానం చేసిన వెంటనే ఒక్క సూర్య నమస్కారం చేసినా సరిపోతుంది. నమస్కార ప్రియ భాస్కర అని చెప్తున్న శాస్త్రం. ఒకే ఒక్క నమస్కారంతో సంతుష్టి చెంది మనకి వరాన్ని కురిపించే దైవం ఎవరైనా ఉన్నారంటే అది సూర్యనారాయణమూర్తి ఖచ్చితంగా. ఇది మనం చాలామంది విషయాల్లో కూడా చూస్తూ ఉంటాం. చాలామందికి సెంటిమెంట్గా కూడా సెంటిమెంట్ గాడ్గా కూడా సూర్యనారాయణమూర్తి ఉంటారు.
ఇప్పుడు మనం క్రికెటర్ సచిన్ తెండూల్కర్ గారి విషయంలో చూస్తే ఆయన ఎప్పుడైనా మీరు సెంచరీ చేసినా, హాఫ్ సెంచరీ చేసినా మీరు నోటీస్ చేసే ఉంటారు, ఆకాశం వైపు చూసి సూర్యనారాయణమూర్తికి ఒక నమస్కారం చేసుకుంటారు వెంటనే, ఆయన ఏ స్థితిలో ఉన్నా సరే. అది ఆ బిలీఫ్ అలా ఉంటుంది. సూర్యనారాయణమూర్తి మనకి కంటికి కనిపించే ప్రత్యక్ష దైవము సూర్యనారాయణమూర్తి. భగవంతుడి యొక్క కళ్ళు మనం చూడలేము. భగవంతుడి యొక్క కళ్ళు మనం చూడాలంటే ఉదయాన్నే సూర్యుని చూడాలి, సాయంత్రం పూట చంద్రుని చూడాలి. అమ్మవారి క్రీగంటి చూపు ఎవరి మీద అయితే పడుతుందో వాళ్ళ జీవితం అంతా కూడా శోభాయమానంగా ఉంటుంది. అలా మన జీవితం శోభాయమానంగా ఉండాలంటే ఈ ఒక్క వారం అనే కాదు, ప్రతిరోజు కూడా సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకోవడము, అలాగే సాయంత్రం పూట చంద్ర భగవానుడికి నమస్కారం చేసుకోవడం, ఈ రెండు వల్ల మనకి రెండిటి వల్ల మనకి తటస్థిస్తాయి. భగవంతుడు చేసే దీపారాధన అని కూడా నా మనసు కనిపిస్తుంది. ఆకాశంలో అమ్మవారు చేసే దీపారాధన మనందరికీ వెలుగునిస్తుంది. మనం చేసే దీపారాధన ఏంటంటే కొంచెం మన ఇంటికి ఉన్న కొంతవరకే వెలుగునిస్తుంది. భగవంతుడు చేసే దీపారాధన ఏమో అని నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. ఆలోచన అమ్మవారి అలాంటి ఆలోచనలు మనకి స్ఫురణకి ఇస్తూ ఉంటాయి కదా, ఇస్తూ ఉంటుంది కదా అమ్మవారు, అలా అనిపిస్తుంది. సో ఉదయాన్నే అమ్మవారు చేసిన దీపారాధన అనుకోండి, లేదా అమ్మవారి అమ్మవారి నేత్రం అనుకోండి, ఉదయాన్నే అమ్మవారి నేత్రాన్ని దర్శించడం ప పరమ పవిత్రం కదా. ఇలా శుచులై మీరు ఈ భావంతో అమ్మవారి కళ్ళు దర్శిస్తున్నాను, లేదా పరమశివుడి కళ్ళు దర్శిస్తున్నాను, పరమాత్ముడి కళ్ళు దర్శిస్తున్నాను అన్న భావనతోటి కనుక మీరు సూర్యనారాయణ మూర్తికి అత్యంత భక్తి శ్రద్ధలతో ఒక్క నమస్కారం చేయగలిగినా చాలండి, చక్కటి సత్ఫలితాలు మన జీవితంలోకి ఆహ్వానించగలుగుతాము. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.